హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ఇంకా ఇక్కడ వచ్చేసి పింక్ డ్రాగన్ ఫ్రూట్ అనమాట. మా ఆయన లాస్ట్ టైం తిండి పోటీలో ఏడు వేలు నేను గెలిచిన అనమాట. మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు పెడితే ఏడు వేలు గెలిచిన. ఏడు వేలు అనగానే అటుండే గుండె ఇటు వచ్చినట్టుంది, ఇటుండే గుండె అటు పోయి వెళ్ళిపోయిండు. రమ్మంటే వచ్చడే లేదు.
అట్లేం కాదు, నాకు ఫోన్ వచ్చింది కాబట్టి పోయినా అంతే. అది
ఫోన్ వచ్చిందా బాబా? మన ఫోన్ సౌండ్ విన వల్లే వైబ్రేషన్లో పెట్టుకున్నావా వీడియో అని?
నాకు వినబడ్డది. ఎవరి ఫోన్ వాళ్ళకి వినబడుతుంది కానీ ఎక్కువ వద్దు, మాట్లాడేది మాట్లాడు.
మాట్లాడేదే మాట్లాడతాను బాబా. నేను ఏడు వేలను మస్తు సంబరపడ్డా. మంచి దోశల ఛాలెంజ్లో నేను గెలిచిన.
ఓకే ఓకే, ఇంకేంది ఇంకా దీనిలో కూర్చున్నాం కదా, ఏడు వేలు ఏడు వేలు పెడదాం, ఇంకేంది.
అసలైతే తిండి పోటీకి అసలు సస్య మీరే ఒప్పుకోలేదు. కాకపోతే చూడండి, మా ఆయనకి ఇష్టమైన ఐటమ్స్ అనమాట.
ఇస్తానన్నా కాబట్టి ఇగో ఇగో పైసలు ఇస్తానా పట్టు,
చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ పెట్టి మరీ ఛాలెంజ్లో కూర్చోబెట్టిన.
ఇస్తానన్నా కాబట్టి ఇస్తానా, నేను తీసుకొచ్చినా కాబట్టి
అమ్మయ్య, ఏడు వేలు ఇస్తాను కదా, మూడు వేల ఐదు వందలు.
ఏ మూడు వేల ఐదు వందలు ఇస్తా.
అదేంది మళ్ళీ సగం బాకీ చెప్తావా? ఇంకా సగం బాకీ అట్లనే పెట్టుకుంటావా బావా?
ఆరు ఇప్పుడు దీనిలో గెలుస్తా కదా అందుకని.
గెలుస్తా అంటే
ఎట్లా ఏడు వేలు ఏడు వేలు పెట్టు కదా మరి. ఇగో నీకు మూడు వేల ఐదు వందలు అయితే నీ చేతులు పెడతాను ఫస్ట్ ప్రస్తుతానికి. అయ్యో చేతులు అడుక్కోను మళ్ళీ.
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు ఇచ్చిన, ఓకేనా? ఇప్పుడు మూడు వేల ఐదు వందలు పెట్టిగా చెప్తా.
అదేంది
తిండి పోటీ పెట్టవా? తిండి
నువ్వు ఫస్ట్ ఏడు వేలు ఏడు వేలు ఇచ్చినాక నేను పెడతా. ముందు ఏడు వేలు ఏడు వేలు.
ఇప్పుడు మూడు వేల ఐదు వందలు అయితే పెట్టు, దాని తర్వాత మాట్లాడదాం. కానీ
ఇప్పుడు ఈ మూడు వేల ఐదు వందలు నా దగ్గర ఉంటాయి. నువ్వు ఇవ్వాల్సిన మూడు వేల ఐదు వందలు ఉన్నాయి కదా, అవి నేను పెడతా.
ఏడు వేలు ఏడు వేలు పెట్టు అట్లయితే, ఏడు వేలు ఏడు వేలు
అట్లెందుకు బావ నువ్వు అట్లా ఏడు వేలు నేను పెట్టాను.
అంతే.
నాకు ఎప్పుడు దరియేది అంతగానో. నాకైతే అమ్మయ్య ఇంత కష్టపడి ఇక్కడ తిండి పోటీ మీద కూర్చోబెట్టినందుకు మూడు వేల ఐదు వందలు అయితే వచ్చినాయి. ఇప్పుడు ఇంకో మూడు వేల ఐదు వందలు,
నేనేం భయపడి పోలే, పోయినసారి భయపడి భయపడిపోయినా అన్నావు కదా, భయపడేం పోలేదు.
ఇంకో ఏడు వేలు వస్తాయి.
ఓకే గెలువు, ఓకేలే, నో ప్రాబ్లం. ఆ మూడు వేల ఐదు వందల సంగతి
మరి ఈ తిండి పోటీకి ఎందుకు రానన్నావు భయపడకపోతే?
ఇది పోటీ కంటే అంటే ఎందుకు పైసలు పెట్టి ఇదంతా ఆగమానం చేస్తాను, అంత అంత ఉట్టిగా జోకే కాడ మిస్టేక్ చేస్తాను.
ఏం చేస్తాను?
ఇప్పుడు నేను ఉన్నా కాబట్టి ఓకే నో ప్రాబ్లం. ఇవాళ ఎవరికి వెళ్తారో అప్పుడు అన్నీ వాళ్ళు గెలిచినట్టు, ఓకేనా?
అబ్బా, అయితే ఇప్పుడు నాకు బావ ఇవ్వాల్సిన బాకీ మూడు వేల ఐదు వందలు ఉన్నాయి కదా, అవే నేను తిండి పోటీలో పెట్టబోతున్నా. ఒకవేళ నేను గెలిస్తే నాకు మళ్ళీ ఏడు వేలు రావాల్సి ఉంటుంది. ఈ మూడు వేల ఐదు వందలు కాక మళ్ళీ ఏడు వేలు వస్తాయి. బావ గెలిస్తే అప్పుడు
ఏ ఇదే కదా గట్లనే గెలువు చూస్తా. అయినా నీ సంగతి చెప్తా, నేను ఆస్వాదించుకుంటూ తినడం వల్ల కొంచెం లాస్ అవుతున్నా.
చూద్దాం చూద్దాం.
ఈసారి ఆస్వాదించుకుంటూ అసలు తిన్నా టక్కడగా తింటా, ఖచ్చితంగా టక్కడ తింటా. చూడు ఎట్లా తింటాను.
అయితే మా ఆయనకి ఇట్లా ఈ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అంటే బాగా ఇష్టం అనమాట. ఎప్పుడైనా వీక్ ఆఫ్ వస్తుంది కదా, వారం రోజుల్లో ఒక ఆఫ్ వచ్చినప్పుడు ఇట్లా స్పెషల్ తినాలని అనుకుంటా ఉంటాడు. నేనైనా వండుతా, లేకపోతే ఈ చికెన్ బిర్యానీ అన్నా మటన్ బిర్యానీ అన్నా బాగా ఇష్టంగా తింటా ఉంటాడు.
ఈ మధ్యకాలంలో అట్లేం లేదు, ఈ మధ్యకాలంలో ఆఫ్ రోజు అంటూ ఏం లేదు.
అందుకనే
ఈ తిండి పోటీల వల్ల సుమారు రెండు సంవత్సరాల నుండి తిండి పోటీల వల్ల డే బై డే ఏదో ఒకటి, అంటే ఒక నాలుగు రోజులకో మూడు రోజులకో నాలుగు రోజులకో రెండు రోజులకో ఎప్పుడు తింటూనే ఉన్నాం, ఏదో ఒకటి తింటూనే ఉన్నాం.
ఇదైతే ఇష్టంగా ఇష్టం అనుకుంటావు కదా బాబా.
అది ఇష్టంగా ఇష్టంగా తింటాను. ఇది ఇది three fifty grams three fifty grams పెట్టినాం. చికెన్ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే chicken biryani three fifty grams, mutton biryani three fifty grams.
mutton biryani
Dragon fruit జోకలే
జోకలే అంటే ఇద్దరికి సమానంగా ఉన్నాయే. ఇగో ఇట్లా కోసి పెట్టుకున్నాం. పింక్ కలర్, వైట్ కలర్ ఉంటే పింక్ కలర్ ఉంటే ఆరోగ్యంకి చాలా అంటే చాలా మంచిది కదా ఇవి.
కోసి పెట్టుకున్నాం. ఫస్ట్ ఫస్ట్ టాస్క్ వచ్చేసి ఇంకేంది, చికెన్ ఇట్లా పెట్టినాం కాబట్టి చికెన్ బిర్యానీ ఫస్ట్ తిన్నాము, దాని తర్వాత మటన్ బిర్యానీ.
సూపు మూడు టాస్కులు కదా బాబా, మూడు టాస్కులు రెండు టాస్కులు విన్ అయిన వాళ్ళు మాత్రమే విన్ అయినట్టు.
చికెన్ చికెన్ మూడు టాస్కులు.
మరి చూద్దాం ఇప్పుడు సమరమే.
అవును ఓకే సమరమే. ఈరోజు చికెన్ ఈరోజు తిండి పోటీ వచ్చేసి chicken biryani, mutton biryani and dragon fruit.
dragons
తిండి పోటీ ప్రారంభం కాబోతుంది. One two three start. లేసుకొని తిందాం. చికెన్ పీస్ ఉంది, ఇగో దీని దీని వెనుకుంది.
తిన్నా బాబా, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ తిన్నా బాబా, ఆల్మోస్ట్ తిన్నా.
ఆల్మోస్ట్ లేదు. నా నా చూడు ఎట్లుందో. గిట్లా గిట్లా చేయదు. ఎగ్గు నీ ఎగ్గు చేసుకోలే, చెడు సగం ఇది. దాని దాన్ని పెట్టుకుందామని అనుకున్నా, చెడు సగం
నువ్వు అసలు ఫస్ట్ బట్ ఆ బాటిల్ అడ్డంది బాబా.
తీసిన. ఏముంది? ఏం లేదు ఇక్కడ, అంతే అయిపోయింది. ఇక బొక్కలే మిగిలినాయి నాకు, నీకు ముక్కలు మిగిలినాయి.
బాబా నీ కూడా మొత్తం నీట్గానే తిన్నా. ఇగో చూడు బొక్కలు, ఇగో చూడు చూడు
సరేలే చూద్దాం ఆగైతే.
చూడు.
ఓకే ఓకే
ఫస్ట్ టాస్క్ నేనే విన్నారు, ఎందుకంటే
గిట్లాంటివి ఏమంటే నాకు పన్ను వెనకాల నొప్పి అవుతుంది. అంటే గిట్ట ఎందుకో పన్ను లాస్ట్కి కొంచెం చిగురు లాగా ఉబ్బినట్టు అనిపిస్తుంది. అందుకని అంటే నవ్వుతుంటే అది మధ్యలో వచ్చి గట్టిగా ఫాస్ట్గా నవ్వులొస్తలేదు నిజంగానే.
అయ్యో నిజంగానా, అయ్యో
ఏం కాదు అయినా కానీ ఏం కాదు కానీ
బావ అంటే ఈరోజు నీ తిండి పోటీ తిన్నామంటే అబ్బా ఏడు వేలు ఇవ్వాల్సి వస్తుంది వస్తుందని బావ అట్లా అంటాను అని అనుకొని రెచ్చగొట్టి మరి తిండి పోటీలో కూర్చోబెట్టినా.
ఇక సగం తిన తినాలి, సగం సగం.
అబ్బా అది నువ్వు ఇష్టంగా పెట్టుకున్నావు, నీకు ఇప్పుడు కోడిగుడ్డే మైనస్ అయింది.
ఓకే అంతే, అవసరం లేదు. ఇప్పుడు ఇష్టం కష్టం అనుకుంటే నాకు ఇష్టంగా ఏం లేదు, అది దాన్ని మటన్ బిర్యానీ తినుడే. ఓకే సెకండ్ తిండి పోటీ మటన్ బిర్యానీ.
ఓకే
ఓకేనా?
సెకండ్ టాస్క్ స్టార్ట్ చేసేద్దామా మరి. మటన్ బిర్యానీ, అసలు మటన్ అంటేనే ఇష్టం ఉంటుంది, అందులో ఇంకా మటన్ బిర్యానీ.
One one two three start.
పూజ ఉట్టిన ఎట్టు గెలుతాను అసలు నాకు అర్థమవుతుంది అసలే. ఫినిష్. ఇది బొక్కే, ఇది బొక్కే. ఓకే
నేను ఎప్పుడు బొక్క చేసిన ఇవన్నీ చూపెడతావు కదా మరి.
ఏది దీనిలో ఎంత ఇగ్గినా తోలు ఇది ఇది ఇట్లా ఇక ఇది అద్దప్ప ఏమి వెళ్ళదు.
వచ్చింది కదా.
వెళ్ళదు ఇది, ఇది గట్టిది, ఇది జుట్టుదే. అదే అదా ఫినిష్ ఫినిష్
నేను చికెన్ బిర్యానీ ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నా కదా, మటన్ కొంచెం వెనక పడ్డా.
అది ఓకేనా? ఓకే నువ్వు ఇంకా నువ్వు చుట్ల నువ్వు చికెన్ పీస్లో నువ్వు చికెన్ చుట్ల కన్నా ఇది నీళ్ళు నీళ్ళు ఏదో డిఫరెంట్గా ఉన్నది, అందుకని చెప్పి నేను కొంచెం ఎక్కువ తినలేకపోయినా. ఓకే ఆల్మోస్ట్ తిన్నా నేను ఇప్పటివరకు అయితే. ఓకే అయిపోయింది
నాది ఎక్కువ రైస్ ఉంది కాబట్టి.
ఆల్మోస్ట్. నేను ఆల్మోస్ట్ కాదు
కానీ మస్తు ఘోరంగా తిన్నావు బావ నువ్వు. నువ్వు ముక్కలు నంచుకోలే, ముక్కలు పక్కకు పెట్టి ఫస్ట్ అన్నం సంగతి చూసి తర్వాత ముక్కలు తిన్నావు.
అది. ఓకే కానీ ఏది ఎక్కువ తక్కువ కాలే, రెండు సమానంగానే జోకినాం, ఇద్దరం ఉన్నాం, మళ్ళీ నువ్వు కూడా ఉన్నావు, మళ్ళీ ఎక్కువ తక్కువ అని మళ్ళీ అంటారు.
జోకు దగ్గర ఏమన్నా ఎక్కువ తక్కువ అయిందంటావా మరి? ఇంకో రెండు మూడు బుక్కలు గట్టిగా పెడితే అయిపోవు అసలు.
అవును
దేవుడా, లైన్గా రెండు గెలిస్తే అసలు ఆ ఆనందమే వేరు ఉంటుంది అసలు.
కానీ కానీ ఆయనతో తినిగా
సరే నేను మొత్తం ఫినిష్ చేసేస్తా,
నేను చేయగలుక్కొని వచ్చేంతలో వర్ష తిన్నది.
మొత్తం కంప్లీట్ చేసేసిన.
నా ప్లేట్ పెట్టి
ఈ సూపులు ఇవన్నీ క్లియర్ చేసి థర్డ్ టాస్క్. ఈ చిన్న
ఆరోగ్యకరమైన ఆరోగ్యకరమైన టాస్క్ అన్నట్టు ఇది. ఆరోగ్యం అది అనారోగ్యం ఉన్నా కానీ ఏదైనా ఏదైనా అంటే నాన్ వెజ్ అనారోగ్యం అంటారు, కొందరు మంచిది అంటారు, కొందరు చెడ్డది అంటారు, కొందరు చికెన్ తింటే మంచిది అంటారు, కొందరు మటన్ తింటే మంచిది అంటారు.
మటన్ తింటే మంచిది, కొందరు వెజిటేబుల్స్ మొత్తం శాకాహారం ఆకుకూరలు.
మటన్ తినడం వల్ల మటన్ తినడం వల్ల గుండెకి కొవ్వు వస్తుంది, గుండె దగ్గర ఏమైనా రక్తనాళాలు ఇట్లా ఆగిపోతాయి అని అట్లా అంటారు అనమాట. చికెన్ అయితే హీటు హీట్ అంటారు. దానిలో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్లస్ కూడా ఉండొచ్చు, తమకు తెలియదు, మాకైతే తెలియదు.
మేమైతే అన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ ఉన్నాము. అటు డ్రై ఫ్రూట్స్, ఇటు కూరగాయలు, ఇంకా పండ్లు, చిరుధాన్యాలు, వీటన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ ఉన్నాము. మా ఫేస్లలో మీకు తెలిసే ఉంటుంది, కొంచెం బక్క పడ్డాం మనుషులం అని అనుకుంటా ఉన్నాము.
ఎందుకంటే ఎక్సర్సైజ్ చేస్తుంటాం ఎక్కువగా రన్నింగ్లో.
కాకపోతే గిన్నెలు మాత్రం అట్లనే ఉంచుకున్నాము, గిన్నెలు అడుగుతాను, కాకపోతే బ్యాలెన్స్ చేస్తూ మా ఆరోగ్యాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ఈ చిన్న టాస్క్ డిసైడ్ చేయబోతున్నది ఈ తిండి పోటీని. నాకైతే అసలు మస్తు సంబరంగా ఉంది, ఎందుకంటే నా మూడు వేల ఐదు వందలు అంటే నాకు ఏడు వేలు రావాల్సినవి మూడు వేల ఐదు వందలు వచ్చినాయి. ఇప్పుడు మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు మళ్ళీ ఏడు వేలు రాబోతా ఉన్నాయి ఈ పోటీ గెలిస్తే. ఇక నమ్ముడు పక్కకు పెట్టి నేను మింగితే మంచిది. మరి వర్షం కూడా పడతా ఉంది బావా, మళ్ళీ జోకుతాడు, జోకింది ఎన్నిసార్లు జోకుతావు బావా? వర్షం వస్తాను వర్షం వస్తాను.
ఇప్పుడు కరెక్ట్ ఉంది, నువ్వు ఒకటి తక్కువ వేసుకున్నావు.
అబ్బా బావా కోసిన బావ నేను.
ఓకే ఓకే, ఇక తిందాం, వర్షం వస్తుంది కాబట్టి తొందరగా తిందాము. ఈ తిండి పోటీ కంప్లీట్ చేద్దాము, ఓకేనా? One two three start. తిరు.
ఏ
అయిపోయింది. అమ్మా అసలు దీని మీద నేను గెలవలేకపోతానండి, అసలు ఇది ఇంత తిండిపోతాయింది.
అబ్బా ఒక డ్రాగన్ ముక్క కింద పడ్డది, ఆ కింద పడ్డది కూడా మళ్ళీ కౌంట్ చేస్తాడని నేను అది తీసుకుంటే కదా మింగుడు మర్చిపోయినా. అబ్బా
ఆరోగ్యకరమైన తిండి పోటీలా నేను గెలవడం జరిగింది. చికెన్లను మటన్లను ఈ తిండి పోటీలా వర్షి ఫస్ట్ గెలిచినప్పుడు అనుకున్నది కావచ్చు, మళ్ళీ ఏడు వేల రూపాయలు
బావా మూడు వేల ఐదు వందలు వచ్చాయి, ఇంకా ఏడు వేలు అంటే ఎంత సంబరం ఉంటుంది చెప్పు నాకు.
అసలు ఏడేడు వేలు పెడితే అయిపోవు అసలు. ఉట్టిగా నేను కూడా కొంచెం భయపడ్డా, ఎందుకంటే మొత్తం మరీ బాగా అవుతుంది కావచ్చు, తర్వాత వసూలు చేయడానికి నువ్వు ఏడుతావు తుడతావు అది చేస్తావు అని.
అబ్బా
అమ్మా ఇక మూడు వేల ఐదు వందలు ఓకేలే.
అబ్బా షిట్, అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్ అసలు అది జారింది, అసలు చీర అంతా ఖరాబ్ అయింది.
అమ్మా ఐదు వందలతో స్టార్ట్ చేసి దాని ఐదు వందలు తీసుకొని మళ్ళీ మూడు వేల ఐదు వందలు. ఇప్పుడు అయినా నీకు మూడు వేల ఐదు వందలు లాభమే కదా.
మూడు వేల ఐదు వందలు లాభమే కానీ గెలిస్తే ఎంత మంచి.
ఇప్పుడు ఇక
మూడు వేల ఐదు వందలు లాభం అనుకోకు, ఇంకో మూడు వందలు ఐదు వందలు నాకు బాకీ ఉంటాయి. గెలిచినా ఓడినా నువ్వు మూడు వేల ఐదు వందలు ఇచ్చేటివే ఉంటాయి నాకు ఇంకా.
ఎట్లా?
మా ఎట్లా?
అందుకే నేను తెలియదు తక్కువ అంటారు. ఎట్లా తెలుసా, ఇప్పుడు ఏడు వేల రూపాయలు నీకు ఇచ్చేది ఉండే, మూడు ఐదు వందలు ఇచ్చిన, మూడు వేల ఐదు వందలు మళ్ళీ పెట్టినావు,
ఓహో పోయినాయా ఇప్పుడు?
ఇప్పుడు పోయినాయి, అయిపోయింది నీకు అన్ని అన్ని మొత్తం నీకే రావన్నా.
అయ్యో అబ్బా, ఈ పోవుడు విషయం గురించి నేను మొదలు పెట్టుకుంటలేను కదా.
మొత్తానికి అయితే గెలవడం చాలా ఆనందదాయక.
అయ్యో ఇప్పుడు మూడు వేల ఐదు వందలే దిక్కాడే నాకు.
చాలా రోజుల తర్వాత, చాలా రోజుల నువ్వు ఎక్కువ లొల్లి పెట్టకు ఇక. వాటి పైసలు గురించి పైసలు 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 మీద కొట్టుకొని పోతావు వచ్చి పైసలు పోంగా
మీద కొట్టుకొని పోను కానీ ఉన్నప్పుడే కొంచెం ఖర్చు పెట్టుకొని సంబరపడతా అంతే.
అది. అయితే ఇక
ఎవరమైనా మీద కొట్టుకొని పోతామా బావ? ఎవరం కొట్టుకోపోం, ఎవరు వాళ్ళది ఇంత బుక్కెడు తింటాం అంతే.
ఎవరు కొట్టుకపోం కానీ
అయితే కారపొడి లేకపోతే పప్పన్నం.
మొత్తానికి అయితే మూడు వేల ఐదు వందలు. నెక్స్ట్ టైం ఎట్లాగో ఆ మూడు వేల ఐదు వందలు పెడితే ఖచ్చితంగా వర్షి, ఆ విషయం అందరికీ తెలిసిందే, పెట్టాలి ఖచ్చితంగా.
మూడు వేల ఐదు వందలు పెట్టిగా నా ఇష్టం ఉన్నని పెడతా.
నువ్వు ఒకటేసారి తన్నుకుపోదాం అనుకుంటానమా?
నేను తిండిపోట్లో కూర్చోను, నేను తిండిపోట్లో కూర్చోను అట్లయితే.
మాకు ఫోన్లు వస్తాయి ఇప్పుడు. హలో హలో అని వామ్మా
నేను తిన్నానమ్మా, నేను తర్వాత అయినా ఇస్తున్నా చూసామా. నేను తర్వాత అంటే ఒకసారి ఫోన్ వచ్చిందని పోయినా, అసలు వాస్తవానికి ఫోన్ రాలేదు, ఫోన్ రాలేదు, ఫోన్ రాలేదు.
కాదు, నేను ఎంత బతిలాల్సి వచ్చింది పోటీలు. ఫోన్ రాలేదా
అదే ఏదో అట్లా మరి అడుగుతుంది, మరి ఆవిడ ఖచ్చితంగా వసూలు చేస్తుంది అని చెప్పి పోయినా.
నాకు? అదే అసలు వైబ్రేషన్లు ఉందా?
అది
ఫోన్ రాకుండానే పోయినావు, మళ్ళీ వస్తలేవు కదా మొత్తం. ఇట్లా ఇట్లా మాట్లాడుతూనే అటు ఇటు తిరుక్కుంటూనే ఉన్నావు కదా. ఇక నేను ఎంతసేపు చూసినా ఇక ఎంతసేపు కెమెరా ముంగడ పెట్టుకొని నీ గురించి చూడనని ఇక సపదాగా వీడియో క్లోజ్ చేసిన నేను.
మొత్తాన్ని పోయినా అయితే ఓకే, ఇక లాస్ట్కి అయితే ఇక ఇట్లా గెలవడం జరిగింది.
అసలు అట్లా ఎప్పుడు పోలే నువ్వు.
అసలు ఏడేడు వేలు పెడితే మంచిగా ఉండు కదా, ఎప్పుడు పోలే. కానీ నాకు కొంచెం అప్పుడే కొట్టాలి, కొట్టమంటావు ఖచ్చితంగా, అకౌంట్లో పైసలు లేవు అని చెప్పి అప్పుడు లేనిది లేవని చెప్తే మన దగ్గర ఉండ ఉండంగా లేవని చెప్తే కొంచెం ఇజ్జత్ అనిపించేది. లేని లేనప్పుడు లేదని లేవు పైసలు అకౌంట్లో కూడా అని అంటే అప్పుడు కొంచెం ఇజ్జత్ అనిపిస్తుంది, అయ్యో నా దగ్గర పైసలు లేవని అప్పుడు కొంచెం ఏదో ఫీల్ అనిపిస్తుంది. అదే ఉండంగా కూడా ఏ లేదు అట్లా అని చెప్తే మనకి ఏం అనిపించేది ఎప్పుడైనా.
అవును అసలు
అదే అందుకని నాకు అసలు నిన్న లేకుండే, మొన్న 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 లేకుండే. అది మొత్తానికైతే నేను గెలవడం చాలా ఆనందదాయకం. ఇదండి వీడియో. ఇక నేను గెలవాలని చాలామంది అనుకుంటారు,
జస్ట్ మిస్ అసలు గెలిస్తే ఆహా ఎంత బాగుండు అసలు, ఆ ఊహకే అసలు ఎంత డబల్ త్రిబుల్ అవ్వు అసలు మంచిగా ఉండు అసలు.
ఇది కూడా గెలిచేదా అసలు,
ఈ డ్రాగన్ ఫ్రూట్ ఆ జారింది కథ, నా గెలుపు జారిపోయినట్టు
ఇది కూడా ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు అన్నీ నాలుగు మూడు నాలుగు తిండి పోటీలు గెలిచావు నువ్వు
తెలిసిన అసలు. అదే ఉత్సాహంలో ఉన్నా నేను అసలు. ఒకటి మిస్ అయినా ఈ లాస్ట్ దాంట్లో చూసుకోవాల్సింది అనుకున్నా కానీ అతను నువ్వు ఇక ఆంఫట్ అనిపించినావు, నమ్మలేగా వచ్చినా తెలిసి నాకు తెలిసి.
లాస్ట్కి. ఇది ఇది అంటే మరి మంచిగా ఆస్వాదించుకుంటాను నేను. నేను ఈ మధ్యన ఏంటంటే ఇట్లా టగటగా తింటలేను, ఆస్వాదిస్తూ తింటున్నా కొంచెం, అంటే తిండిని మంచిగా నవ్వులుకుంటూ మంచిగా తింటున్నా. ఈ రోజే ఈ రోజే అంటే ఖచ్చితంగా గెలవాలి కొంచెం.
మళ్ళీ మేము ఈ ఎక్సర్సైజ్ చేయాలని చెప్పేసి ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఇంకెక్కువనే ఆకలి అవుతా ఉన్నది. ఈ మంచిగా కోడిగుడ్లు తింటా ఉన్నాం, అన్నీ తింటున్నాము, కానీ ఎంతైనా ఎక్సర్సైజ్ చేయడం వల్ల కొంచెం ఆకలి అనేది పెరుగుతుంది కదా బాబా.
అవును అవును,
ఎక్కువ మనం కొవ్వును కరిగించుకున్నప్పుడు ఆకలి కూడా కొంచెం అవుతుంది, అట్లనే అవుతా ఉన్నది మాకు. ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బావ నా దగ్గర ఉన్న పైసలు తన దగ్గరికి రాబట్టాలని మళ్ళీ ఆశపడతాడు కదా, అది అవన్నీ పప్పులు ఉడకనియకుండా మళ్ళీ బావ దగ్గర నుంచి రాబట్టారు ఖచ్చితంగా.
పప్పులు ఉడకపోతే కూరగాయలు ఉడుకుతాయి పట్టరాదు కానీ
ఈరోజు చికెన్ మటన్ ఉడికితే కానీ తిండి పోటీకి రాలే బావ, ఇప్పుడు ఇట్లా అంటాడు. ఇప్పుడు గెలిచిండు కాబట్టి ఏ నేనే ఇక బావ అంటాడు కదా, మనం కూడా అట్లా అనాలి ఒకసారి. నేనే గెల్ ఏమంటారు గెలిపించిన, ఎందుకంటే బావని మళ్ళీ రాకపోగలడు, మొన్ననే లేచిపోయింది కదా,
లేచిపోయినా.
లేచి అవతల పోయాడు, అట్లా లేచి వెళ్ళిపోయాడు కదా, మరి మళ్ళీ తిండి పోటీకి రాకపోగలడు అని నేనే గెలిపించిన. నువ్వు అంటుంటావు కదా బావ ఇట్లనే.
ఏ ఏ పాటు ఇంకో మూడు బుక్కలు పెడితే మటన్ బిర్యానీ అయిపోవు.
ఏది ఏమైనా నేను నేను గెలిపిస్తా కావచ్చు, నేను నీ మీద నాకు ప్రేమ ఉండొచ్చు, కానీ నా మీద అయితే నీకు ప్రేమ ఉండదు, నువ్వు ఎప్పుడు గెలిపియవు అంతే నీకు అంతే.
అబ్బా అబ్బా అబ్బా, ఎవరు ఎవరు గెలిపించడం ఏముండదు అక్కడ, తిన్న తిన్న దాని మీదనే ఉంటుంది. బావ అట్లా అంటాడని నేను అన్నా అంతే, నువ్వు రివెంజ్ కోసం అన్నా అనమాట అంతే. Thank you అండి, thank you. మా వీడియో చూసి మమ్మల్ని ఆదర్శన ప్రేక్షకులందరికీ మేము ఎప్పటికీ కృతజ్ఞతలు ఉంటా ఉంటాం.
ధన్యవాదాలు.
Thank you, bye bye.